హాయ్ అందరికి నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో చాక్లెట్ ప్లమ్ కేక్ని చూపిస్తున్నానండి. పక్కా కొలతలతో ఓవెన్ లేకపోయినా ఎవరైనా ఈజీగా చేసుకునేలా సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుందన్నమాట. ఫ్లఫీగా స్పాంజీగా చాలా బాగుంటుందండి. అచ్చం బేకరీలో కొనేలా అదే టేస్ట్ వస్తుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కేక్ టిన్కి ఆయిల్ గ్రీస్ చేసుకొని బటర్ పేపర్ వేసుకొని సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి తీసుకొని జల్లించుకోవాలి. ఇక్కడ నేను మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. మెజర్మెంట్ కరెక్ట్గా ఉండాలన్నమాట. దీన్ని స్టైనర్లో వేసుకొని తర్వాత పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇదే కొలతతో తీసుకోవాలండి, లేదంటే సరిగ్గా రాదు. ఇప్పుడు ఇందులోకి కోకో పౌడర్ రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇంకా డార్క్గా రావాలనుకుంటే ఇంకొక స్పూన్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. కోకో పౌడర్ ఎక్కువగా వేస్తే డార్క్గా వస్తుందన్నమాట కేక్ అనేది. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి టూ ఎగ్స్ వరకు బ్రేక్ చేసి వేసుకోవాలి. దీన్ని విస్కర్ సహాయంతో కానీ లేదా ఇలా బ్లెండర్ సహాయంతో కానీ బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ బ్లెండర్తో అయితే బాగా ఫ్లఫీగా వస్తుందండి, అందుకనే బ్లెండర్తో చేశాను. బ్లెండర్ లేని వాళ్ళు మిక్సీలో వేసుకొని బాగా మిక్సీ పట్టించుకున్నారంటే బాగా ఫ్లఫీగా వస్తుంది. బాగా బీట్ చేసుకున్న ఈ ఎగ్ మిశ్రమంలోకి ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ పౌడర్ అనేది ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ అదే కప్పులోకి హాఫ్ కప్పు వరకు మిల్క్, హాఫ్ కప్పు వరకు ఫ్లేవర్లెస్ రిఫండ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న దాన్ని ముందుగా డ్రై మిక్స్ ఉంది కదా, పిండి అవి కలుపుకున్నాం కదా, ఆ పిండిలోకి ఇదంతా కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అది కూడా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి, అంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మిక్స్ చేసుకోవాలి. ఎగ్ మిశ్రమం అంతా ఒకేసారి వేసేయకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వేసేస్తే మనకి టెక్స్చర్ అనేది కరెక్ట్గా రాదనమాట. కొంచెం వేసుకుంటూ మిక్స్ చేయడం, అది కూడా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మిక్స్ చేసుకుంటే కేక్ అనేది ఫ్లఫీగా చాలా బాగా వస్తుందండి. అది కూడా కొంచెం వేసుకొని మిక్స్ చేసుకొని మళ్ళీ కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదే విధంగా ఎక్కడ బబుల్స్ అనేవి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది ఈ ప్రాసెస్, అయినా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకుంటున్నాను, టూ కలర్స్, ఇంకా కాజు పీసెస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, కలర్ఫుల్గా చాలా బాగా వస్తుంది. మీకు ఇది చాయిస్ అనమాట, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదు ప్లెయిన్గా కావాలనుకుంటే ఇవి ఏవి యాడ్ చేసుకోకుండా ప్లెయిన్గా కూడా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని కేక్ టిన్లోకి అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదంతా ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలి. ట్యాప్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని అడుగు మందంగా ఉండే ఒక పాత్ర పెట్టుకొని సాల్ట్ కానీ శాండ్ కానీ వేసుకొని ఆ పైన ఒక స్టాండ్ పెట్టుకొని ఈ కేక్ టిన్ పెట్టి thirty five to forty five minutes దాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కత్తితో గుచ్చి చూసారంటే పిండి అంటుకుంటే కత్తికి ఉడకలేనట్టే. మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికిస్తే చాక్లెట్ కేక్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని స్లోగా పైన ఉండే బటర్ పేపర్ని రిమూవ్ చేసేయాలి. ఇది చల్లారిన తర్వాత ఈజీగా రిమూవ్ అయిపోతుంది, పర్వాలేదు. నాకైతే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. బయట బేకరీలో కొనే చాక్లెట్ కేక్ కన్నా ఈ కేక్ టేస్ట్ సూపర్గా ఉంది. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఓవెన్ లేకపోయినా సరే సింపుల్గా ఇంట్లోనే మనం క్రిస్మస్కైనా న్యూ ఇయర్కైనా ఏ అకేషన్కైనా చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఎక్కడ క్రాక్స్ లేకుండా చాలా రౌండ్గా బాగా వచ్చిందనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.